తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను ప్రవేశపెట్టిన బడ్జెట్ మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల రూపాయలతో గత సంవత్సరంతో పోలిస్తే ముప్పై వేల కోట్లు మాత్రమే సుమారుగా అందాజగా ఎక్కువ బడ్జెట్ని ప్రవేశపెట్టింది ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాల బిఆర్ఎస్ పార్టీని ఓడించడానికి ఆరు గ్యారెంటీలు ఏడవ గ్యారంటీ ప్రజాస్వామ్య పరిరక్షణ ఈ ఆరు గ్యారెంటీల పథకాన్ని అమలు చేయడానికి అందులో ముఖ్యంగా వ్యవసాయ రంగానికి విద్యా వైద్యానికి కిటాపిల్లు మనం ఒకసారి పరిశీలిస్తే ఎక్కడ వేసిన గొంగళి అంటే అక్కడే ఉన్నట్లుగా చందంగా ఉంది దాదాపుగా విద్యకు పదిహేను శాతాన్ని బడ్జెట్లో కేటాయిస్తానని చెప్పేసి హామీ ఇచ్చిన ఏడు శాతం దగ్గర దగ్గర ఎనిమిది శాతానికి కేటాయింపులతో సరిపుచ్చుకొని గతంలో కూడా పరిపూర్తి చేయలేదు ఇది కేటాయింపుల్లో అట్లాగే వ్యవసాయ కార్మికులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడానికి అనేక కండిషన్స్ షర్తుల్ని విధించి ఇవాళ కూడా ఏదైతే గత సంవత్సరం కానీ ఈ కేటాయింపుల్లో కానీ వ్యవసాయ రంగానికి వ్యవసాయ కార్మికులందరికీ కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల ఏదైతే పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఇస్తామని చెప్పేసి లేదా ఆర్థిక సౌకర్యాన్ని కల్పిస్తా చెప్పిన హామీ గత సంవత్సరం పరిపూర్తి కాలేదు ఈ బడ్జెట్ కేటాయింపుల్లో ఒకసారి పరిశీలిస్తే అది పరిపూర్తి కాదని చెప్పేసి మేము గుర్తు చేస్తా ఉన్నాం అట్లాగే ఈరోజు ఏదైతే వ్యవసాయ రంగానికి వేస్తానని చెప్పి చెప్పినవి వీళ్ళు ఏదైతే వరంగల్ డిక్లరేషన్ ప్రకారంగా అన్ని పంటలకు ఐదు వందల రూపాయల మాట పసుపుకు పన్నెండు వేల రూపాయలు ధర కన్నా తక్కువ వస్తే పదివేలు వస్తే రెండు వేల రూపాయలు బోనస్ ఇస్తాం తొమ్మిది వేలు ధర పలికితే మూడు వేల రూపాయలు బోనస్ ఇస్తాం అని ఇచ్చిన హామీ నేటికి నోచుకోలేదు ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఈరోజు ఏదో చూస్తే సన్న వడ్లకు మాత్రమే దానికి వర్తింపజేసి అందులో సగం పైగా ఎగనామం పెట్టింది గత సంవత్సరం ఈ సంవత్సరం కేటాయింపులు ఒకసారి చూసుకున్నప్పుడు దాదాపుగా పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించారు ఈ పద్దెనిమిది కోట్ల రూపాయలు అన్ని పంటలకు వర్తింపజేస్తే ఇది సరిపోదనే విషయాన్ని కూడా నేను ఇచ్చేస్తా ఉన్నాను ఈ కేటాయింపులో కూడా ఇదే ఉంది అని చెప్పేసి గుర్తు చేస్తూ అట్లాగే డబుల్ బెడ్రూమ్లు కానీ కార్మికులకు ఇవ్వాల్సిన పెన్షన్స్ కానీ వికలాంగులకు ఏదైతే హామీ ఇచ్చినట్టుగా ఆరు వేల రూపాయల పెన్షన్ కానీ ఈ పెన్షన్ అన్నిటికీ ఒకసారి మనం పరిశీలిస్తే ఈ పెన్షన్ల పథకాలు కూడా అమలుకు నోచుకోవాలని చెప్పేసి కూడా గుర్తుపడుతున్న గుర్తు రైతు భరోసాకు సంబంధించి కూడా అట్లాగే రైతు రుణమాఫీకి సంబంధించి కూడా నామమాత్రంగా ఉందనే ఉంది అనే విషయాన్ని గుర్తు చేస్తూ పంటల ధరలకు సంబంధించి ఏదైతే కేటాయింపులు ఉన్నాయో ఈ కెటాయింపులకు సంబంధించి బీమాకి సంబంధించి మొత్తం పంటల బీమా ఒకటి రైతు బీమా ఒకటి రెండు విధాలుగా చూడాలి ఈ కెటాంపులో కూడా నామమాత్రంగానే ఉందనే విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఏది ఏమైనప్పటికీ ఈరోజు ఏదైతే మన తెలంగాణ బడ్జెట్ ప్రజా ఆమోదయోగ్యమైన బడ్జెట్ కాదు ఈ అట్లాగే కొంతమందికి మాత్రమే ఉపయోగకరంగా ఉండే బడ్జెట్ అని చెప్పేసి ఇది పాత సీసాలు కొత్త సార్ అన్నట్లుగా అదే పాట పాడుతున్నారు అప్ప మరొకటి కాదనే విషయాన్ని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాబంద భావిస్తూ ఉంది ఈ ఆరు డిమాండ్లతోని ఆరు డిమాండ్ల సాధన కోసం ఆయా ఉద్యమాలు చేయాలని చెప్పేసి మాస్ లైన్ పిలుపునిస్తూ ఉంది ఈ నేపథ్యంలో ఏడవ గ్యారెంటీ ఈ రోజు మనం చూస్తా ఉన్నాం దాదాపుగా విచారణ పేరు మీద పోలీసులు అయితే ఉన్నాయి ఇంటి ఫైవ్ డెత్ నిర్బంధం రోజు రోజు పెరుగుతా ఉంది మరి ఏడో గ్యారెంటీను ప్రజాస్వామ్య పరిరక్షణ పెట్టే కేసుల్ని ఈ రోజు మీ రామ్ సార్ మీద ఉన్న కేసు కూడా ఇవాళ తన పాస్పోర్ట్ కూడా ఇవాళ సీజ్ చేయబడింది ఇవాళ సీజ్ చేసిన పాస్పోర్ట్లని నా పాస్పోర్ట్ తో సహా ఈ రోజు సీజ్ చేశాయి వాటి అన్నిటిని రద్దు చేస్తా అని చెప్పి హామీ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం కార్మికుల చట్టాల్ని అట్లాగే కేంద్ర ప్రభుత్వం ఏదైతే వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తులకు ఒప్పజెప్పడానికి తీసుకొచ్చిన నూతన మార్కెట్ వ్యవసాయ విధానాన్ని వ్యతిరేకిస్తూ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి తీర్మానం చేయాలని బడ్జెట్ సమావేశంలో తీర్మానం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉంది